ఆటా ప్రతినిధులందరికీ పేరు పైన నమస్కారం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ ఆల్ ఆటా రిప్రజెంటేటివ్స్ ఆల్ దే యూ హమ్ ఫ్రమ్ యుయర్స్ అండ్ ఫర్ ద లాస్ట్ ట్వంటీ డేస్ యు ఆర్ ఆల్ డూయింగ్ ప్రోగ్రామ్స్ ఇన్ వేరియస్ పార్ట్స్ ఆఫ్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ చాలా సంతోషం మరి ఏ దేశం ఏదైనా ఎందుకు కాలిడినా నీ తల్లిని మరవకు నువ్వు పుట్టిన గడ్డని మరవకని ప్రముఖ కవి చెప్పినటువంటి మాటను నిజం చేస్తూ మరి ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్న మీరు తెలుగు భాష సంస్కృతిని తెలుగు ప్రజల అభివృద్ధిని కాంక్షిస్తూ ఎన్నెన్నో కార్యక్రమాలు చేసిన ఆట ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు ముఖ్యంగా ఈరోజు మీ పిల్లలు మీరు అమెరికాలో స్థిరపడిపోయినా కూడా ఈ ప్రాంతంతో ఈ మట్టితో మీకున్నది ఒక బంధం మీరు అక్కడ బాగా స్థిరపడిన ఉన్నతమైనటువంటి జీవితాలని మీరు పొందుతున్నా కూడా నేను పుట్టిన నా ప్రాంతం నా తెలుగు ప్రజలు సంతోషంగా ఉండాలి నా తెలుగు ప్రజలు బాగుండాలి నా తెలుగు భాష సంస్కృతిని సాంప్రదాయాలను గౌరవిస్తూ మీరు చేసినటువంటి కృషి చాలా గొప్పది ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ కొత్తగా ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతూ మరి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కూడా మీరందరూ భాగస్వామ్యం చేస్తున్నందుకు కూడా మీ అందరికీ శుభాకాంక్షలు ధన్యవాదాలు మరి గత ఇరవై రోజులు అంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు ఇరవై రోజులు ఈ ఇండియాకి వచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అది వాటర్ ప్లాంట్లు కావచ్చు మరి హెల్త్ క్లినిక్లు కావచ్చు మెగా హెల్త్ క్యాంప్స్ కావచ్చు మొన్న ఈ మధ్య పత్రికలో చదివాను అచ్చంపేటలోని చెంచుగూడాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్లకు దుప్పట్లు బట్టలు కూడా ఆటా ప్రతినిధులు వెళ్లి పంచారని చూసి నిజంగా చాలా సంతోషం అనిపించింది ఎక్కడ అమెరికా ఎక్కడ అచ్చంపేట అమెరికాకు అచ్చంపేటకున్న బంధం ఏంటి తెలుగు బంధం మన సంస్కృతి మన సంస్కృతి మన తెలుగు భాష అనుబంధమే అమెరికాకు అచ్చంపేటకు మధ్య అనుబంధాన్ని నిలిపింది అలాంటి మంచి కార్యక్రమాలు చేశారు మరి ఈ మధ్య గజ్వేల్లో కూడా మెగా హెల్త్ క్యాంప్ పెట్టారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మీరు బాగా కొనసాగించాలని మీ అందరికీ కూడా మరి మేము తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మరి ఈరోజు మన నట కిరీ రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ అవార్డు ఇవ్వడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది జీవన సాఫల్య అవార్డును వారు ఈరోజు అందుకోవడం నిజంగా ఆయన పూర్తి అర్హులు యాభై ఏళ్ల నట జీవితంలో ఆయన పొందని అవార్డులు లేవు ఆయన తెలియని మనిషి తెలుగు రాష్ట్రాల్లో ఉండదు ఒక అద్భుతమైనటువంటి మరి నటుడు వారు హాస్య అంటే ఒక పార్ట్ క్యారెక్టర్లుగా చూశాం కానీ రాజేంద్ర ప్రసాద్ గారు సంథింగ్ డిఫరెంట్ ఆయన హీరోగా కూడా చేశాడు పలు సినిమాల్లో ఆయన్నే హీరో ఆయన్నే హాస్యాన్ని కూడా పండించాడు అలా అద్భుతమైనటువంటి తనకంటూ ఒక ప్రత్యేకతను సాధించుకున్నారు అంతేకాదు ఆయన ఆ ఫీల్డ్లో లో ఉండేటువంటి వర్కర్ అసోసియేషన్ కు కూడా అధ్యక్షులుగా ఉండి సినిమా రంగంలో ఉండేటువంటి కార్మికుల సంక్షేమం కోసం ఆ కార్మికుల హక్కుల కోసం కూడా పోరాడినటువంటి చరిత్ర రాజేంద్ర ప్రసాద్ గారికి ఉంది ఆయనకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షల్ని అభినందనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సమయం తక్కువగా ఉంది కనుక వాస్తవానికి నేను ఉప్పల్లో అక్కడ ఈరోజు ఐస్ ఫోకస్ సంబంధించిన ప్రోగ్రాం నేను కిషన్ రెడ్డి గారు ఇద్దరం అక్కడ పాల్గొన్నాం కిషన్ అన్ననేమో ముందు మాట్లాడి బయలుదేరినాడు మరి ఇక నాకు తప్పని పరిస్థితుల్లో నేను వెనక మాట్లాడి మెట్రో రైలుకి మిమ్మల్ని నిరుత్సాహపరచొద్దని పరిగెత్తుకొని వచ్చి మీ మధ్య ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా